నువ్వు దేవుని ఇల్లుగా కట్టబడకుండా ఉన్నది ప్రతిది ఏంటి? పర్వతమే. నువ్వు దేవుని ఆలయానికి సమయానికి రాకుండా అడ్డుగా ఉన్నది ఏంటి చెప్పండి? పర్వతం. నీ వాక్యం చదవకుండా అడ్డుగా ఉన్నది ఏంటి? పర్వతం. ఉపవాసం ఉండకుండా ఉపవాసం ఉండకుండా అడ్డుగా ఉన్నది ఏంటి? పర్వతం. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? ఈ నీ శరీరము, నీ పిల్లలు, నీ వాతావరణం అంతా కూడా ఆత్మ సంబంధముగా మందిరముగా ఇల్లుగా కట్టబడకుండా ఏదైతే పర్వతంగా ఉందో అదేం కావాలి? సదునుగా చేయబడాలి. హల్లెలూయా. ఆటంకాలు తొలగిపోవాలి. దానికి ఏం కావాలి? నా శక్తి నీకు కావాలి. పర్వతముతో చెప్పగలేదు. అలా చెప్పాలంటే ఏముండాలి? లోపట ఆత్మాభిషేకం ఉండాలి. అభిషేకం లేకపోతే నా వల్ల కాదన్నా, మస్తు ప్రయత్నం చేసినానన్నా, అవతలేదన్నా అంటాం. హల్లెలూయా. ఎందుకు? సమస్య చాలా పెద్దది, నువ్వు గొప్ప పర్వతానివే, కానీ నా బిడ్డలు హల్లెలూయా ప్రార్థన చేస్తే ఆ సమస్య నాకు అప్పగిస్తే నేను చేశాను, సదును భూమిగా చేయ అంటే సమానం చేస్తాను. శనివారం పర్వతాన్ని సదును భూమి చేస్తే ఆదివారం ఆరాధన హాయిగా జరుగుతుంది. హల్లెలూయా. ఎందుకంటే ఈ పర్వతాలు రోజు రావు మీకు, ఆదివారం పొద్దున్నే వస్తాయి. హల్లెలూయా. అందుకే మనం శనివారం శనివారం రాత్రి ఏం చేయాలి? పర్వతాన్ని కూర్చోబెట్టాలి. హల్లెలూయా. శనివారమే ప్రిపేర్ అయితే ఆదివారం నో ప్రాబ్లం. హల్లెలూయా. కాబట్టి రేపు ఆదివారం కనుక ఆరాధనకు వెళ్ళకుండా, వాక్యం వినకుండా, ఆయన స్వరం వినకుండా, ఆయన ఇల్లుగా కట్టబడకుండా, ఆయన మందిరం కట్టబడకుండా ఏదైతే పర్వతం, ఆ పర్వతం ఏం కావాలి? యేసునామమున చెప్పండి, యేసునామమున, యేసునామమున సద్దును మార్చబడిన గాక. హల్లెలూయా. నేను మరలా చెప్తున్నాను, మన జీవితాన్ని, మన పిల్లల జీవితాన్ని, మన కుటుంబాన్ని ఆయన అప్పగించినప్పుడు, ఆయన ద్వారా కట్టబడినప్పుడు అది నిజంగా ఎంత ప్రయాసమైన ఏముంటది. లాజరు చాలా కష్టపడ్డాడు. తినడానికి తిండి లేదు, సరైన వస్త్రాలు లేవు, ఆరోగ్యం ఇవేమీ లేవు. అయినప్పటికీ మరణించిన మరో క్షణము అబ్రహాము రొమ్మున విశ్రాంతి పొందుతున్నాడు.